5 నుంచి జూన్ 13 వరకు పెట్టుకున్నాము. ఈ 40 రోజుల వ్యవధిలో ప్రతి మండల్లో ఒక గ్రామాన్ని ఎంచుకున్నాం. ఈ గ్రామాన్ని ఎంచుకోవడానికి రీజన్ అంటే డిచ్పల్లిలో మేము ఇంతకుముందు దూస్గాం తాండా దత్తత తీసుకున్నాము. అది 3 ఏళ్ళు కంప్లీట్ అయింది. మళ్ళీ ఇంకో ట్రైబల్ విలేజ్ గిరిజన ఉప ప్రణాళిక కింద ఇంకో విలేజ్ తీసుకోవాలనుకుంటే మేము ఈ ఊరికి వచ్చినాం. ఈ ఊరికి వచ్చినప్పుడు అంటే ఇక్కడ రైతుల అభిప్రాయాలు ఇవన్నీ తెలుసుకుని మేము ఫైనల్ చేయాలి. ఇంకా ఫైనల్ చేయలేదు. మీరు మీ దగ్గర ఏమున్నాయి, ఏంటి, ఎట్లా జరుగుతుంది, ఏంటి అంటే ఎలాంటి పంటలు వేస్తున్నారు, అసలు మీకు ఏం అవసరాలు ఉన్నాయి, మీకు పాడి ఉందా, పాడి
వేసవి దుక్కులు చేస్తే లాభం ఏంటంటే మనకు పంట కాలంలో వచ్చిన పురుగుల యొక్క ప్యూపాలు అవి మళ్ళీ లేదంటే వాటి శిలీంధ్రాలు ఉంటాయి కదా, అవన్నీ ఎండ వేడికి చచ్చిపోతాయి. చచ్చిపోయి నెక్స్ట్ సీజన్కి రాకుండా ఉంటాయి. అట్లాగే మనకు కలుపు వస్తాయి కదా, కలుపు గింజలు కూడా కింద ఉన్నాయి పైకి వచ్చేసి అది ఎండ వేడికి అవన్నీ డెసికేట్ అయిపోతాయి అన్నమాట, చచ్చిపోతాయి. అదొక లాభము. ఇంకోటి, ఇప్పుడు అకాల వర్షాలు పడతాయి కదా, అదేమవుతుందంటే భూమిలో నీరు ఇంకిపోయి మీకు మంచి మాయిశ్చర్ అందుతుంది అనమాట. అదొకటి వేసవి దుక్కులు చేసుకుంటే ఈ లాభాలు. తర్వాత అందరు ఖచ్చితంగా సాయిల్ టెస్ట్ చేసుకోవాలి. మీకు డిపార్ట్మెంట్ నుంచి టెస్ట్ చేస్తారు, అట్లానే కేవీకేలో అయితే పైసలు తీసుకొని చేస్తారు. ఈ సాయిల్ టెస్ట్ చేసుకుంటే లాభం ఏంటంటే మీ పొలంలో ఎంత నత్రజని ఉంది, ఎంత భాస్వరం ఉంది, ఎంత పొటాష్ ఉంది అనేది తెలుస్తుంది. అట్లాగే ఎంత ఆమ్లం ఉంది, ఆమ్ల శాతం ఎంత ఉంది అనేది కూడా తెలుస్తుంది అనమాట. దీన్ని తీసుకొని మనం ఏం చేయాలంటే మన పొలానికి ఎంత యూరియా, ఎంత ఎస్ఎస్పి, ఎంత డిఏపి వేయాలా అనేది అర్థమవుతుంది. మీరు ఏం చేస్తున్నారు, వేరే వాళ్ళు వేసినారని ఇప్పుడు ప్రతి ఒక్కరు కూడా 3, 4, 5 బ్యాగులు వేస్తా ఉన్నారు. ఇది మొత్తం సాయిల్ టెస్ట్ చేసేసి ఎంత ఎరువులు వేయాలి అనేది మీకు అది సాయిల్ హెల్త్ కార్డ్ ఇస్తారు. దాన్ని బట్టి వాడుకుంటే ఏమవుతుందంటే మీకు సాగు ఖర్చులు తగ్గుతాయి, చాలా వరకు ఖర్చు తగ్గుతుంది అనమాట. సో ఈ యూరియా ఎట్లా వాడాలనుకుంటే మీరు అందరు వరి వేస్తున్నారు, ఏది ఎన్ని రోజుల పంట వేస్తున్నారు వరి? 120 రోజులుందా, 150 రోజులకి 120 నుంచి 135 రోజుల వరకు కూడా మధ్యస్థ కాలం వరి రకాలు ఉంటాయి. వీటికి ఏంటంటే మనం 3 సార్లు వేస్తే సరిపోతుంది యూరియా. ఫస్ట్ దుబ్బులో, ఫస్ట్ ఏమో మనం కరిగెట్ల వేస్తాము, తర్వాత దుబ్బు కట్టేటప్పుడు వేస్తాము, తర్వాత ప్యానికల్ ఇనిషియేషన్ అప్పుడు 3 సార్లు వేస్తే సరిపోతుంది అనమాట. మన నిజామాబాద్కి వచ్చేసేసరికి మనకు 1.5 బస్తా యూరియా సరిపోతుంది మన సాయిల్ కండిషన్ని బట్టి, అంటే యావరేజ్గా చెప్తున్నా. కొన్ని దాంట్లో తక్కువ ఉంటుంది నత్రజని, అది మనకు టెస్ట్ చేసుకుంటే తెలుస్తుంది. దాన్ని బట్టి మనం ఎంత వేయాలనేది తెలుస్తుంది. ఒకవేళ మనకు 50% కూడా తగ్గినా కూడా మనం ఏం రికమెండ్ చేస్తాం, ఓన్లీ 25% మాత్రమే యూరియా పెంచమని చెప్తాం. అంటే ఇంకొక అర బ్యాగ్ మాత్రమే చెప్తాం. అంటే మీరు మ్యాక్సిమం 2 బ్యాగులు వాడుకోవాలి. కానీ మీరు ఏం చేస్తున్నారు, 3, 4, 5 బ్యాగులు వాడేస్తూ ఉన్నారు. అట్లా వాడొద్దు అన్నమాట. అట్లా వాడితే ఏంటంటే డైరెక్ట్ మీరు యూరియా వాడడం వల్ల ఏమవుతుందంటే వేరే న్యూట్రియంట్స్ ఉంటాయి కదా, అవన్నీ తగ్గిపోతూ ఉంటాయి. దాంతోపాటు మీరు ఇప్పుడు చూసుకున్నట్లయితే మీ దగ్గర పశు సంపద బాగానే ఉన్నట్టుంది. సో మీరు ఏం చేసుకోవాలి, ఈ ఫామ్ యార్డ్ మెన్యూర్ కూడా పొలంలో వేసుకోవాలి. వేస్తున్నారు కదా అందరూ, చూస్తే బాగానే ఉన్నాయి మీ దగ్గర. ఫామ్ యార్డ్ మెన్యూర్ వేసుకున్నట్లయితే మనకి ఏమవుతుందంటే ఈ మైక్రో ఆర్గానిజమ్స్ ఎక్కువ పెరుగుతాయి. పెరిగేసి మనకు ఏవైతే ఇది ఫాస్ఫరస్ అనేది మనకు అవైలబుల్ ఫామ్లో ఉండదు, అది వేయడం వల్ల మనకు అవైలబుల్ ఫామ్లో వస్తుంది. ఇంకోటి నీటి యాజమాన్యం. నీటి యాజమాన్యం వచ్చేసేసరికి మనకి వరి పంటకు ఏం చేస్తారంటే మీరు నాటినప్పటి నుంచి మీరు ఇంత ఒక 5-10 సెంటీమీటర్లు మునిగేదాకా నీళ్ళు ఉంచుతూ ఉంటారు. కానీ అలా చేయొద్దు. నాటేటప్పుడు ఏంటంటే మనకు మామూలుగా 2 సెంటీమీటర్ల నీరు, అంటే ఇంత ఒక ఇంచు నీళ్లు పెట్టుకొని నాటుకోవాలా. మరీ ఎక్కువ నాటనియద్దు. ఎక్కువ నాటని లోతుకు నాటితే ఏమవుతుందంటే మనకు పక్కలు వచ్చే పిలకలు రావన్నమాట. పైన పైన నాటుకోవాలి, తక్కువ నీళ్లు పెట్టాలి. తర్వాత ఈ దుబ్బేసే నుంచి మనకు ప్యానికలినేషన్ అంటే పువ్వుతో వస్తుంది కదా, అప్పటి వరకు కూడా మనకు 5 సెంటీమీటర్ల నీళ్లు ఉంచుకోవాలన్నమాట. ఇంత నీళ్లు మనం వేరు వ్యవస్థ నుంచి పెట్టుకుంటే సరిపోతుంది. దాని తర్వాత కూడా మనము గింజ గట్టిపడే
వస్తే మళ్ళీ రిజిస్ట్రేషన్ చేయించుకొని ఒకసారి సార్కి ఇవ్వండి ఆ డాక్యుమెంట్.
మళ్ళీ సార్ ఇప్పుడు ఎక్కువ శాతం మొత్తం ఇందల్వాయి శివారు ల్యాండ్ ఉంది. అయితే ఇక్కడ ఇందల్వాయి ఉన్నారు కదా, ఇందల్వాయి విలేజ్లో ఉన్నాయి మా ఈ మొత్తం ఎక్కువ శాతం ఈ బార్డరే కదా, ఇక మాకు మొత్తం ఇందల్వాయి శివార్లే.
కానీ ఇప్పుడు నా పేరు మీద చేపిస్తున్నా ఇప్పుడు 3 నెలలు.
అమ్ముందా?
అమ్మ ఉన్నది.
ఉంటే రాదు అట్లా.
కాదా?
అమ్మ ఒకవేళ అంటే ఎవరైతే ఎక్స్పైర్.
ఈరోజు మనకి డిచ్పల్లి తాండాలో శాస్త్రవేత్తలు మండలానికి ఒక 2 గ్రామాలను ఎంపిక చేసుకొని, ఆ ఎంపిక చేసుకున్న గ్రామాల్లో డిచ్పల్లి తాండా గ్రామం ఒకటి.
కొద్దిగా.
ఈ గ్రామంలో రైతులందరినీ తోని ఇంటరాక్షన్ ప్రోగ్రాం పెట్టడం జరిగింది. ఈ శాస్త్రవేత్తలు రైతులు కూడా వాళ్ళు ఉన్నటువంటి అనుమానాలు నివృత్తి చేసుకొని వాళ్ళు చాలా విలువైన సమాచారాన్ని కూడా వీళ్ళు తీసుకోవడం జరిగింది రైతులు. మరి అదేవిధంగా ఈ అధిక మోతాదులో రసాయనిక ఎరువులు, పురుగు మందులు కూడా ఎక్కువగా వాడుతున్నారు కాబట్టి దానివల్ల వచ్చే నష్టాలు ఏంటో దాని గురించి కూడా చెప్పడం జరిగింది. దానికి ఎంత మోతాదులో వాడాలో ఆ మోతాదు వరకే వాడమని ఒకటి. రెండోది, మనకైతే ఆరోగ్యం బాగాలేకపోతే ఎట్లయితే మనం టెస్టులు చేయించుకుంటామో అదే మాదిరిగా భూసార పరీక్ష అనేది కూడా చేస్తే బాగుంటుంది. దాంట్లో ఉన్న లోపాలు ఉంటాయి కదా, దాని లోపాలను బట్టి మనం ఎరువులన్నీ వాడుకోవచ్చు అని చెప్పడం జరిగింది. మరి ఇంత మారుమూల తాండాలకు వచ్చి ఇట్లా చెప్తున్నారు కనుక ఇది చాలా ఉపయోగపడే ప్రోగ్రాం ఇది. అందులో మరి సార్ వాళ్ళు కూడా ఏంటంటే ఈ యొక్క డిచ్పల్లి తాండాని దత్తత తీసుకుంటామని చెప్పని అంటా ఉన్నారు. చాలా సంతోషం అది. ఎందుకంటే వాళ్ళు వాళ్ళ కదలికల తోటి వాళ్ళు ఏదైతే రైతుల దగ్గర ఆశిస్తున్నారో ఆ రైతుల దగ్గర కూడా విలువైన ప్రయోజనాలు పొందుతారని చెప్పని అనుకుంటున్నాము. మరి ఈ ప్రోగ్రాంలు ఇటువంటివి చేస్తున్నందుకు చాలా సంతోషం. రైతులకు కూడా చాలా ఉపయోగకరంగా ఉంటుంది. ఈ తీసుకున్న నిర్ణయం అనేది ఇంకా మిగతా మండలానికి రెండే ఊర్లు అన్నారు, ఇంకా కొద్దిగా వెనకబడిన గ్రామాలు కూడా ఉన్నాయి కాబట్టి మిగతా గ్రామాలకు కూడా ఈసారి చేసేటప్పుడు ప్లాన్ చేసేటప్పుడు ఇంకొక 4 గ్రామాలు కన్నా కానీ చేస్తే బాగుంటుందని చెప్పని నా యొక్క అభిప్రాయం.
అందరికీ నమస్కారం. నా పేరు డాక్టర్ రాజ్ కుమార్. నేను ఉద్యాన శాస్త్రవేత్త, కృషి విజ్ఞాన కేంద్రం రుద్రూరులో పనిచేస్తున్నాను. ఈరోజు మనం డిచ్పల్లి తాండా, డిచ్పల్లి మండలంలో డిచ్పల్లి తాండాలో మనము రైతు ముంగిట్లో శాస్త్రవేత్తలు అనే ప్రోగ్రామ్ని మనం నిర్వహించుకోవడం జరిగింది. ముఖ్యంగా రైతు సోదరులందరికీ ఈ వచ్చే వానాకాలం పంట సాగులో మనం ముఖ్యంగా చేపట్టవలసిన 6 పాయింట్ల మీద మనము వాళ్ళకి వివరించడం జరిగింది. ముఖ్యంగా ఈ ఎరువుల వాడకంలో, నత్రజని ఎరువుల వాడకంలో తీసుకోవాల్సిన జాగ్రత్తలు, అలాగే అధిక మోతాదులో వాడి క్రిమిసంహారక మందులు కానివ్వండి, పిచికారీ చేసే మందులు కానివ్వండి, ఏ విధంగా తగ్గించుకోవాలి, అలాగే సాగు ఖర్చు తగ్గించుకునే సూచనలు చేయడం జరిగింది. అదేవిధంగా మన విశ్వవిద్యాలయం విడుదల చేసే నూతన వంగడాలు, అలాగే మేలైన వంగడాలని సాగు చేయాలని సూచించడం జరిగింది. అలాగే ఎక్కడ దొరుకుతాయి, ఎలాంటి విత్తనం మనం ఎంపిక చేసుకోవాలి, అలాగే ఈ విత్తనం కొన్న తర్వాత రసీదుని భద్రపరుచుకునే విధంగా వారికి సూచన చేయడం జరిగింది. అదేవిధంగా మనకి ఈ కార్యక్రమంలో భాగంగా ఈ పాడుబడ్డ భూముల్లో మనము ఈ చెట్ల పెంపకం చేయడానికి వారికి సలహాలు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మనకి వివిధ పంటల్లో మనకి సాగు ఖర్చు తగ్గించుకునే మెలకువలు, అలాగే సాగునీటిని ఆదా చేసుకోవడానికి ముఖ్యంగా వరి పండిస్తున్న రైతుల్లో ఎలా జాగ్రత్తలు తీసుకోవాలో, అలాగే సాగునీటిని ఆదా చేసుకోవడం కూడా మనం చెప్పడం జరిగింది. అదేవిధంగా వరి తర్వాత వరి వేసే రైతులకి పంట మార్పిడి దాని ఆవశ్యకత, అలాగే పంట మార్పిడికి చేపట్టవలసిన ఎలాంటి విత్తనం ఎంచుకోవాలి, అలాగే ఏ పంట తర్వాత ఏ పంట వేసుకుంటే వారికి లాభం చేకూరుతుందో మనం ఈ కార్యక్రమంలో వివరించడం జరిగింది. అదేవిధంగా ఈ కార్యక్రమంలో మనకి వ్యవసాయ శాఖ తరపు నుంచి అగ్రికల్చర్ ఆఫీసర్ గారు, అలాగే వారి ఏఈఓ బృందం, అలాగే వెటర్నరీ డాక్టర్ గారు కూడా పాల్గొనడం జరిగింది. ఈ కార్యక్రమంలో వారి వారి విభాగాల్లో పశు సంపద మీద తీసుకోవాల్సిన జాగ్రత్తలు, అలాగే వివిధ పంటల్లో ఎలాంటి రసాయనిక ఎరువులు వాడడం, అలాగే తగ్గించుకోవడానికి తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి ఏఓ గారు వివరించడం జరిగింది.
విలేకరులు కావలను. ప్రజా సమస్యలను వెలుగులోకి తీసుకొస్తూ శరవేగంగా రాజకీయ పరిస్థితులపై వాస్తవ కథనాలు అందిస్తూ అనతి కాలంలోనే ప్రజాదరణ పొందిన D6 TV ఛానల్లో రెండు తెలుగు రాష్ట్రాల D6 TV news electronic మరియు మీడియాలో బ్యూరోలు, స్టాపర్లు, ఆర్సీ ఇన్ఛార్జ్లు, మండల రిపోర్టర్లు కావలను. అనుభవజ్ఞులకు ప్రాధాన్యం, కొత్త వారికి ప్రోత్సాహం. మీరు జిల్లా స్టాపర్లు, మండలాల రిపోర్టర్లు, నియోజకవర్గాల్లో పనిచేయాలనుకుంటున్న కేంద్రాల్లో ఖాళీల వివరాల కోసం 9440195115 మరియు 7981228502. మీ బయోడేటా పై నంబర్కి వాట్సాప్ ద్వారా పంపగలరు. D6 TV news channel Andhra Telangana incharge Rathod Tirumala Naik.